వెళ్ళే ముందు రక్షను కట్టుకోవడం మన సంస్కృతి లోపల ఆచారం. రక్షాబంధనం ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు రక్ష కట్టుకొని ఎటువంటి విఘ్నం లేకుండా ఆ పని పూర్తవ్వాలని కోరుతూ రక్షాబంధనం కట్టుకుంటూ ఉంటారు, కడతా ఉంటారు. ఇప్పుడు రక్షాబంధనం కూడా అయిపోయింది. ఈ కార్యక్రమం లోపల ఉత్సవాలైనా పండుగలైనా సమా కళ్యాణ మహోత్సవ శుభగడియలు వచ్చినాయి. సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రుని కూర్చుండబెట్టి
యజ్ఞోపవేదం పరమం పవిత్రం
లైవ్ రికార్డ్ అవుతా
మనం
ప్రజాపతే సాజం పురస్తాత్ బ్రహ్మజమంచ శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః సువర్ణసూత్రం యజ్ఞసూత్రం ముక్తామూలిత మనేకరక్తం గృహ తద్భావత్తయం సకర్మ సుఖాలన్నోస్తుతే సువర్ణయజ్ఞోపవేదం సమర్ప్య యజ్ఞదాభ్యో నమః.
రికార్డ్
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి సమర్పయామి శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. కళ్యాణమోత్సవేన సూర్యవిధానమహం కరిష్యే షోడశాల పూజాం చ కరిష్యే.
జేబులో పెట్టు.
జ్ఞానం సమర్పయామి ఆదివాదస్థానం సమర్పయామి స్థానార్థదానం సమర్పయామి గంధాం ధారయామి పసుపు వేయండి. గంధం ద్వారాం త్రాదృశాం ఈశ్వరేకం సర్వభూతానాం సువర్ణయజ్ఞపదమప్య ప్రణార్ఘారికం దత్తా సామార్థ్యం కన్యామనే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. సీతారామచంద్ర స్వామినే నమః. యజ్ఞోపవీతాక్షతాన్ని సమర్పయామి.
కొంచెం కిందికుండే, కొద్దిగా కిందికుండే.
సువర్ణ యజ్ఞోపవీతాక్షతాన్ని సమర్పయామి. చప్పుడు.
దర్శనం అందరూ ఆరని అందరూ మనసు లోపల నమస్కరించుకోండి. శ్రీ సీతారాముల వివాహం ఒకసారి పురోహితుల వంక చూడండి, దర్శనం చేసుకొని మనసులోని మనసారా దండం పెట్టుకోండి. యజ్ఞోపవీతానికి నమస్కరిద్దాం. యజ్ఞోపవీతం పరమ పవిత్రం, పరమ పవిత్రమైన యజ్ఞోపవీతాన్ని రామచంద్ర స్వామికి ధరింపజేస్తున్నారు పురోహితులు ఆరుట్ల కృష్ణమాచార్య గారు.
ఇది కావాలి మనకి.
పరిపూర్ణత్వానికి చిహ్నం యజ్ఞోపవీతం. మన భాష లోపల పెద్దరికాన్ని అంటగట్టడం. మన తెలంగాణ భాషలో యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తామంటే అతని లోపల ఒక సత్ప్రవర్తన, ఒక పెద్దరికం ని కలిగించినట్టుగా, ఒక హోదానిచ్చినట్టుగా మనం పరిగణించాలి.
అరే live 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 live
శ్రీరామచంద్ర భగవా భగవంతుడికి యజ్ఞోపవీతం ధరింపజేస్తారు.
అస్య కన్యాదానం కృత్వా కన్యాదృష్ట్యాః నిశ్చితా బృహస్మేతి దేభ్యః కంకణం బుద్ధ్వా గృహస్థుతా నక్షత్రమిన్వేదముదేన పంచసమే సగరేణ అదోపర్యాక్షదానం సమర్పయామి. కన్యాభరణం కృత్వా మా ఇగో కుడుక పోగొద్దు దగ్గర పెట్టుకోండి, తాంబాలం దగ్గర పెట్టుకోండి.
అక్కడ
కన్యావరణం అయ్యా, కన్యావరణం కింద ఇప్పుడు అంటే అమ్మాయి యొక్క గోత్రనామాలు అబ్బాయి యొక్క గోత్రనామాలు అని చెప్పడం జరుగుతుంది. చతుస్సాగర బంధం గోబ్రాహ్మణే శుభం భవతు. అసలు రాముడు ఎవరు, సీతాదేవి ఎవరు? ఓం చతుస్సాగరబంధం గోబ్రాహ్మ శుభం భవతు. వాదిష్టామైత్రావరుణ కౌండిన్య ప్రయాసభోగాన్విత ప్రతిష్ఠ గోత్రోద్భవస్య. ఓం నావివాహ మహారాజ వరుణోనర్తే చతుస్సాగరబంధం గోబ్రాహ్మణ శుభం భవతు.
BLN News live అట తీయమని అంటే తీస్తానా, లేకపోతే నేను అట్లా అడ్డం ఉంటున్నా, నాకేమవసరం.
వాదిష్టామైత్రావరుణ కౌండిన్య ప్రయాసపురాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అజమహారాజవర్మణ పౌత్రాయ చతుస్సాగరబంధం గోబ్రాహ్మ శుభం భవతు. వాదిష్టామైత్రావరుణ కౌండిన్య ప్రయాసపురాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణ పుత్రాయ వాసిష్ఠాగోత్రోద్భవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య తత్వాతీతీయ సచ్చిదానందమూర్తిః సూర్యవంశవాసాయ శ్రీమద్భుతుమ శ్రీమద్వంశవాంశాకులోత్తరాయ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్రవర్మణే వరాయ చతుస్సాగరందం గోబ్రాహ్మ శుభం భవతు.
నమస్తే నమస్తే. ఆయన అడ్డం ఉంటే వాళ్ళు పడతాను. కొంచెం బ్రైట్ చేయి, కొంచెం బ్రైట్ చేయి, బ్రైట్. ఆహా, అందులో చీకటి వస్తుంది.
ఆంగీరసాయస్య గౌతమ త్రయాభిరాన్వితః గౌతమ సగోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మనో నర్తే చతుస్సాగరందం గోబ్రాహ్మ శుభం భవతు. అంగీరసాయస్య గౌతమ త్రయాభిరాన్వితః గౌతమ గోత్రోద్భవస్య స్వర్ణ అశ్వరోమ మహారాజ నవర్మణ పౌత్రే చతుస్సాగర గోబ్రాహ్మ శుభం భవతు. అంగీరసాయస్య ప్రయాజపురాన్వితః గౌతమ గోత్రోద్భవస్య శిరధ్వజాజనక మహారాజవర్మణ పుత్రే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకే తత్వాతీతాం సచ్చిదానందరూపిణీం చంద్రవంశ ప్రతీకాం సీతాదేవి నామ్నీం కన్యాం హస్తపర్యారార్థం కన్యాధర్మేణ కన్యాదానమహం కరిష్యే.
కుడుక పెట్టుకోండి.
చంద్రవం చంద్రవంశానికి చెందిన సీతమ్మ తల్లిని సూర్యవంశానికి చెందిన రఘురాముడికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు.
అదో భగవతో స్వామి నమనాయ ఇది మధువర్గం కుర్వాన్ అనుదానముదాగ్రాం కోచే నిదాయ ఇది దాత్రా ప్రాణన్య ఆదాంతమేకవిశేషమంతర పుష్పార్థం మధువర్కతవ్యేన భవదానం కరిష్యే.
శ్రీరాముడి తండ్రి పేరు దశరథుడు, దశరథుడి తండ్రి పేరు అజమహారాజు. అజమహారాజు నుండి మొదలుకొని రఘు, కుక్షి, రఘు వారి సనాతన
ఈ వైర్ వస్తుంది. B L N news live, B L N news live, B L N న్యూసే వైర్ వస్తుంది అన్న.
తాతలు తండ్రులందరినీ తలుచుకుంటూ గోత్రనామాన్ని ఉచ్చరిస్తూ రామయ్య గోత్రాన్ని వశిష్ఠుడి గోత్రంగా పరిగణిస్తూ ఆ పెళ్లి కుమారుడిని అన్ని రకాలుగా సంసిద్ధం చేశారు పురోహితులు.
లైవా? లైవ్. నేను వట్టిది కాదు, నువ్వు అట్లా అనుకున్నావా? వట్టిది కాదు. నాది కూడా వట్టిది కాదు. అరే మీది కాదు నాకు తెలుసు, కానీ
గౌతమ ఋషి గోత్రంతో చంద్రవంశ వారసురాలు సీతమ్మ తల్లిని వివాహానికి సిద్ధం చేస్తున్నారు. దశరథుడి తల్లి అజమహారాజు యొక్క గొప్ప సంఘటన ఒక్క చిన్న విషయం మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. ఒకసారి అజమహారాజు అజమహారాజు ఒకసారి వర వరండాలో తిరుగుతా ఉన్నాడు, వసారంలో తిరుగుతా ఉన్నాడు. ఒక చెలికత్తె పరిగెత్తుకుంటూ వచ్చి
చింతానాగం కర్పూరాది సుగంధద్రవ్యాదుక్తేన పురుషోత్సవర్ణ సమాధిం కుర్యాత్. తజ్జలం సంచేత్ గంధాభ్యో నమః వ్యవస్థాకే నమః ఇది పాదుకాక్షతే మంత్రయామి.
తర్వాత చెప్తా.
యుగాభ్యో నమః.
వివాహం తర్వాత అజమహారాజు దగ్గరికి ఆ చెలికత్తె పరిగెత్తుకుంటూ వచ్చి ఏమంటుందంటే, మహారాజా మహారాజా మహారాణి గారు కాలం చేశారు అని చెప్తుంది.
మోసే.
అంటే మహారాణి గారు భౌతిక దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని. అప్పుడు రాజు ఏమంటాడో తెలుసా? అయ్యో నా భార్య చనిపోయిందా అంటూ అతడు నేలకూలి చనిపోతాడు. అది ప్రేమకి తార్కాణం, అది అసలైన అజరామరమైన ప్రేమ అంటే. ఇటువంటి సంఘటనలు పాఠ్య పుస్తకాల్లో చెప్పే చరిత్రకారులు లేరు. కాబట్టి దయచేసి మీరైనా తెలుసుకొని చెప్పండి, నిజమైన ప్రేమ అంటే ఇటువంటి మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. సీత కోసం వారధి నిర్మించిన రాముడు, రాముడు నిర్మించిన వారధి మన సజీవ ప్రేమకి తార్కాణం. అజమహారాజు తన భార్య చనిపోయిందని తెలవగానే తల్లడిల్లి చనిపోయాడు చూడండి. అవి మన ప్రేమకి తార్కాణంగా, నృత్య సజీవ సంఘటనలకి తార్కాణంగా మనం పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దశరథ మహారాజు తండ్రి పేరు అజమహారాజు. పురోహితుడు గోత్రాన్ని చదువుతూ అదే అన్నాడు, అజమహారాజు, ఆయన కుమారుడు దశరథ మహారాజు, ఆయన కుమారుడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడి యొక్క గొప్ప గుణాలను వర్ణిస్తూ, అంటే మనం చేసే సత్సంకల్పాలు, మన పూర్వుల యొక్క మంచి పనులు మనకి ఏ రకంగా ఆశీర్వాదాలు అవుతాయో ఈ వివాహ మహోత్సవ సందర్భంగా పురోహితులు వాటిని ఉద్ఘాటిస్తూ ఉంటారు. అలాగే సీతమ్మ తల్లి యొక్క మిథిలా నగరం, అది జ్ఞానదృష్ట కలిగిన భూమి. మిథిలా నగరానికి రాజు జనక మహారాజు, సునయన ముద్దుల కూతురు సీతమ్మ తల్లి. సీతమ్మ తల్లి మామూలు వ్యక్తి కాదు, ఆమె శివధనస్సును బంతివాడుకున్న శివధనస్సును ఉంటుంది.
పాదోపక్షాళం కుర్యాత్. ఓం దక్షం యో రావణీమహే గాతుం న్యాయః గాతుం యజ్ఞపదేః దైవేః స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాద్వేషం జన్నో అస్తుద్యపదేః శం చతుష్పదేః. శ్రీమః సీతానందస్వామినే నమః. దివ్యః నమస్తందాయ ముహూర్తే సహస్రమాదిశైరోర్వామిః సహస్రమిదమర్ఘ్యమిదమాదమనీం దివ్యాః పాదోక్షతాం సమర్పయామి.
తిప్పకు
ఓం రోధవస్త్రాం సమర్పయామి.
తిప్పకు ఒక్క గానే ఉండను.
గంధాం ధారయామి.
ఇట్లా నేను నడుస్తాను.
గంధం ద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాం కరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామహపేశీం. ఓం సగ్రీవదాభీర్మాయ దుర్వారహంతపుష్మే హుతాచమండలీకాని సముద్రస్గ్రాయమే హిరణ్యరూపాయ సహిరణ్యాయ సుహృదాం సపదేః హిరణ్యవర్ణాయ హిరణ్యాత్మరిసుతాభ్యాం హిరణ్యాదేభ్యో నమః. సౌర్ణపత్రే నమః. ఇది సుధాచదానం సమర్పయామి. మహాసంకల్పర్యాణార్థం తతే మధ్యే తిరుమనస్తాయ దేవ్యాంజలో భగవతాంజలో సౌరితః ఖర్జూరవిదాయ యథాశక్తిమిరణ్యాహం కృత్వా కన్యాదాన మహాసంకల్పపడం కృత్వా. పొడుగా పోగొద్దు, చేతిలో పెట్టుకొని ఒక నీళ్ళు పోస్తున్నాను. కన్యాదానం ఓకే, కుడుగా పెట్టుకోండి. ఒక కుడుగా పోగొద్దు చేతిలో పెట్టుకోండి. నీళ్ళు పట్టుకొని వాళ్ళు నీళ్ళు పోస్తుంటారు.
అన్న కొంచెం జరగండి. అన్న కొంచెం జరగండి, అటు సైడ్ ఉండండి, అటు మూలకుండండి.
పట్టుకోండి, నీళ్ళు పోస్తున్నాను. ఓం అస్య శ్రీమద మహాసంకల్పము. అస్య శ్రీమదాగ్నోర్ విశ్వంబరాణస్య నిఖిల జగదయ. నీళ్ళు పోస్తున్నాను. తమలపాకులు పోస్తుంది. నేను మంగళపాలు నేనే వెండి పేరు పెట్టిన స్వామివారికి. మీకు దీపం వేయండి పాదాలు.
కళ్యాణ మహోత్సవం శుభగడియలు.
ఓం కారుణ్యస్య సకల ధారాదిరమణికర పరజితః భక్తాలోకశరణ్యస్య చతుర్వేదః పారాయణస్య లక్ష్మీనారాయణస్య నిజఫలావ్రాత సంపాదితః నిర్భోవిదాంబరస్య శేషస్య ఘోర సంసార మహారోగ దుష్టారిష్ట సంత్రానేతస్య వైరతేస్య స్వచరణ కమల సమాశ్రిత
దానికి అట్లా పోతుంది. నల్లగా అట్నే ఉంటుంది, అలా క్లియర్గా వస్తుంది. అరే ఏందే ఇల్లు?
ఓ అన్న.
జనమనోవిష్టప్రదాయకస్య సేనాయకస్య శైలాధారవతి చిన్న భక్తి సమేతస్య భూతాంతరస్య యమ నియమ ఆయన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యాష్టాంగయోగ నిరతస్య కులాదానస్య ఓం నిజముదాకృతిపదాది ధరాది జలవికరస్య కులశేఖరస్య హరిప్రతిన్యాస్య నిరస్తాజనస్యోగస్య యోగినామస్య కుసుమమాలికా కైంకర్యాస్తకః హృదయారురాగస్య భక్తావతరాగస్య అవసరతః భస్మనారాధన ముఖోలాకస్య ముకుల్లోకాస్య పరాకాలస్య దుర్వార గురుత భీకర చౌర్యాచారుకాది విముత మద గర్వ నిర్వాణ నిరంకుశస్య పారాంకుశస్య త్రయాకృతః ద్రావిడమానాన్యాయ నిర్మాణ కర్మాణకృత ప్రసాద సాంద్రస్య నాదామునిందస్య సిద్ధ సిద్ధాంత విరుద్ధ బౌద్ధారాధ్రాంత ఖండనాధ్యక్షస్య పుండరీకాక్ష.